దేవుని బిడ్డల పైన దెయ్యము ప్రభావం ఉంటుంది. అంటే మన భాషలో చెప్పాలంటే పడుతుంది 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 అంటున్నారు. సరే, నేను అక్కడికే వస్తున్నాను. అయితే దేని కారణం చేత అవి దేవుని బిడ్డల్ని పడుతున్నాయి అంటే నేను కొన్ని రీజన్స్ మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మొదటిగా అవి ఎలా మన మీదకి వస్తాయి, మన మీద ప్రభావం చూపుతాయంటే, మీ అమ్మగారు, మీ నాన్నగారు, వాళ్ళమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళమ్మగారు, వాళ్ళ నాన్నగారు, 4 తరాలు, 4 తరాలుగా మీ పితరులు కనుక ఎవరైనా, ఆ దెయ్యపు ఆత్మల చేత జీవించినట్లుగైతే వారి మరణ అనంతరం అవి మన పైన ఏలుబడి చేస్తాయి. అర్థం కావట్లేదా?
అర్థమైంది.
పరిశుద్ధాత్మ దేవుడు మీ కనులు తెరచునుగాక.
ఆమేన్.
ఉదాహరణకు మీ తాత అకాల మరణం, మీ నాన్న అకాల మరణం, నెక్స్ట్ వే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ తాత అకాల మరణం, మీ నాన్న అకాల మరణం, నెక్స్ట్ వే.
అర్థమైంది. అర్థమైంది. నాలుగు తరాలు పితృశాపాలు.
దేవుడు నిన్ను కాపాడాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు నామానికి. ఆ స్పిరిట్ నీ మీద కూడా పనిచేస్తుంది. కానీ దేవుని గొప్ప కృప ఏంటంటే ఆ స్పిరిట్ నుంచి నువ్వు విడిపించబడటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. ఒక గొప్ప అందగత్తె తాను ఒక రోజున మానసిక సంబంధమైన బాధ తట్టుకోలేక మత్తు మందు ఎక్కువ తీసుకుని చచ్చిపోయింది. అమెరికా దేశాన్ని ఒక ఊపు ఊపింది. హీరోయిన్, నిర్మాత ఆవిడ. ఈ రోజుకి ఆవిడ విగ్రహాలు అక్కడ ఉంటాయి. ఎక్స్పోజింగ్తో ఉంటుందన్నమాట. గౌను పైకి లేపుకొని సాతాను అంత బలంగా వాడుకుంది ఆ వ్యక్తిని. ఈవిడ చరిత్ర ఏంటా అని ఒక రోజు నేను వెనక్కి చూస్తే ఈవిడి 3 పెళ్లిళ్ళు చేసుకుంది. మానసిక సంబంధమైన బాధ తట్టుకోలేక, మన భాషలో చెప్పాలంటే నన్ను ఏమంటారు, మెంటల్ ఆ టైప్ ఆఫ్ అనమాట. ఎంత బాగు చేయించుకున్నా బాగుపడలా. అలాగే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి పీసీఓడి ప్రాబ్లం తోటి సమాధానం లేక ఒక రోజున డ్రగ్స్ తీసుకొని చచ్చిపోయింది. ఈ బిడ్డను ఒకసారి నేను ఎంక్వైరీ చేసా, ఈవిడ ఎవరు అని చూస్తే ఈవిడ క్రైస్తవురాలు. ఎప్పుడు? చిన్నప్పుడు మాత్రమే. కొద్దిగా ఎదిగిన తర్వాత అందులోంచి బయటకు వచ్చేసింది.
ఈవిడ తల్లి ఎవరు అన్నది నేను చూశా. ఆవిడ తల్లి ఎవరు అన్నది రాయబడింది. ఆవిడ తల్లి కూడా సేమ్ 3 పెళ్ళిళ్ళు చేసుకుంది. ఆవిడ కూడా మానసిక సంబంధమైన ప్రాబ్లంతోటే బాధపడుతూ వృద్ధాప్యం చచ్చిపోయింది. ఒకసారి ఆలోచించేయండి. ఇవి మాత్రమే కాదు, మీరు చాలామందిని ఒకసారి గమనించండి. ఒకసారి వాళ్ళు వెనక్కి వెళ్ళి చూడండి, వాళ్ళ తరతరాలు వెనక్కి వెళ్ళి చూడండి, మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. అంటే మా నాన్నకి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ నాన్నకి ఆ స్పిరిట్లు కనుక ఉంటే అవి మన మీదకి వచ్చే అవకాశం ఉంది. వాటి ప్రభావం మన మీద ఉంటుంది. క్యాన్సరు చూడండి, షుగరు, ఏదో ఆశ్చర్యపడిపోతున్నారు, గుండె జబ్బులు అంటున్నారు. బిడ్డలారా, ఆ స్పిరిట్లు ఆనాడు వాళ్ళ మీద పనిచేస్తే ఈనాడు అవి స్పిరిట్లు మన మీద పనిచేస్తాయి అంతే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృప ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డా. వాటి ప్రభావం నుంచి మనం బయటికి రావడానికి యేసయ్య మనకు కృపనిచ్చాడు. దేవుడు మనకు సహాయం చేశాడు. హల్లెలూయా. చింతపడక్కర్లా, బాధపడక్కర్లా, ఏడవక్కర్లా. ఇప్పుడు మా నాన్న మీద పనిచేసింది, మా తాత మీద పనిచేసింది, నా మీద పనిచేస్తుంది, నా బ్రతుకు కూడా ఇంతేనేమో అనుకునే పని లేదు ఇప్పుడు నువ్వు.
అనుకో
ఎందుకంటే నిన్ను విడిపించడానికి యేసయ్య ఉన్నాడు.
దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
మరి అలాంటప్పుడు ప్రాబ్లం ఏంటి? అలాంటప్పుడు ప్రాబ్లం ఏంటి? మరి ఇంకెందుకు పని చేస్తున్నా నా మీద? బాప్తిజం తీసుకున్నాను, రక్షణ పొందుకున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, ఇంకా నా మీద పని చేస్తుంది? అది పని చేస్తే అది ఎప్పుడైనా పని చేస్తే చెప్పనా? నీ మీద మీ నాన్న చేసిన పాపాలు, మీ తాత చేసిన పాపాలు, మీ ముత్తాత చేసిన పాపాలు, ఆయన తండ్రి చేసిన పాపాలు మీరు ఒప్పుకున్నప్పుడు
దేవుని సన్నిధిలో.
వారి స్థానంలో మీరు నిలబడి వారి పాపాలు మీరు ఒప్పుకున్నప్పుడు వారి పాపాల ద్వారా ఎంటర్ అయిన దెయ్యాలు మీలో నుంచి బయటకు, మీ పై నుంచి బయటకు పోతాయి.
హల్లెలూయా.
మీ పై నుంచి బయటకు పోతాయి. అప్పుడు విడుదల.